Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్పైసీ స్పైసీగా ఎర్రకారం చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఎర్రకారం చట్నీని వేడివేడి అన్నం, దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. మరి దోశపై ఈ ఎర్రకారం చట్నీని స్ప్రెడ్ చేసుకుని తినండి. దోశ చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఉంటుంది. ఎర్రకారం చట్నీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఒక పది ఎండుమిరపకాయలను వేడి వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఎండుమిరపకాయలను మిక్సింగ్ జార్లోకి వేసుకోండి. అలాగే మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను వేసుకోండి. రెండు లావు ఉల్లిపాయలను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు టమాటాలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు టమాటో ప్లేస్లో చింతపండునైనా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ జీలకర్రను వేసుకోండి. అలాగే ఒక గడ్డ ఎల్లిపాయలను వేసుకోండి. ఎల్లిపాయలను చెక్కు తీయకుండా వేసుకోండి. అలాగే ఎర్రకారం చట్నీకి రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఎర్రకారాన్ని ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు దోశపై స్ప్రెడ్ చేసుకోవాలి అనుకుంటే ఈ ఎర్రకారానికి పోపు అవసరం లేదండి. ఇలాగే దోశపై స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదంటే అన్నం, ఇడ్లీ, దోశలోకి సైడ్ డిష్గా పెట్టుకోవాలి అనుకుంటే కంపల్సరీగా పోపును ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఎర్రకారం చట్నీకి పోపును ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ శనగబ్యాళ్ళను వేసుకోండి. రెండు మూడు ఎండుమిరపకాయలను వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకోండి. ఇలా ఎర్రకారం చట్నీ కోసమని పోపును వేసుకొని మనం వేసుకున్న పోపు దినుసులన్నిటినీ కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఎర్రకారాన్ని వేసుకోండి. ఎర్రకారాన్ని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న పోపులోకి వేసుకొని నిదానంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిగడ్డ అలాగే టమాటా పచ్చివే మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కంపల్సరీగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఎర్రకారం చట్నీని మగ్గించండి. మీరు దోశపై స్ప్రెడ్ చేసుకోవాలి అనుకుంటే ఎర్రకారానికి పోపు అవసరం లేదండి. సైడ్ డిష్గా పెట్టుకొని తినాలనుకుంటే ఇలా కంపల్సరీగా పోపును ప్రిపేర్ చేసుకొని ఈ ఎర్రకారం చట్నీని రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఉల్లిగడ్డ, టమాటా పచ్చివాసన పోయి మనకు ఎర్రకారం చట్నీ ఈ విధంగా రెడీ అవుతుంది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఎర్రకారం చట్నీ ఎలా ఉందో. మరి ఈ ఎర్రకారం చట్నీని వేడివేడి అన్నం, దోశ, ఇడ్లీలోకి సైడ్ డిష్గా పెట్టుకుని తినండి. చాలా అంటే చాలా స్పైసీగా ఉంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన ఎర్రకారం చట్నీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.